Hello all, welcome back to K J C kitchen. Today recipe పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, మీ ఫేవరెట్ డిష్ అయిపోతుందంటే నమ్మండి. తర్వాత నేను ఆనియన్స్ ఒక ఫోర్ తీసుకున్నానండి. ఎందుకంటే మనం ఫస్ట్ మనం ఇలాగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటాము, ఇంకా కొంచెం మనం గ్రేవీగా కూడా చేసుకుంటాం కాబట్టి. తర్వాత పచ్చిమిర్చి నేను ఒక ఎనిమిది తీసుకున్నాను, అవి కూడా ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. నేను రొయ్యలు ఒక కిలో తీసుకుంటున్నాను. కిలోకి ఈ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. బెండకాయలు నేను పావులో హాఫ్ తీసుకున్నాను. ఇలాగా మనం ఒక బెండకాయని ఇలా టూ పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదు బెండకాయలు ఎక్కువ వేసినా కూడా ప్రాబ్లం లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఈ బెండకాయనే తింటారనమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ డిష్ ట్రై చేయాల్సిందే, అంత బాగుంటుంది. నేను బెండకాయలు కూడా ఇలా కట్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. తర్వాత నేను ఫస్ట్ రొయ్యలు మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ మీరు రొయ్యలు అనేది మనకి ఎక్కువ నీసు వాసన వస్తుంది కాబట్టి అది కొంచెం సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం క్లీన్ చేసుకున్న రొయ్యలు ఉంటాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని మంచిగా వాటర్ పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. డైరెక్ట్గా కర్రీలో వేసుకుంటే ఏంటంటే ఎక్కువ ఇది నీసు వాసన వస్తుంది కాబట్టి మనం ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ఆ కర్రీలో వేసుకుంటే టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇది మంచిగా కొంచెం వాటర్ బయటికి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. రొయ్యలలో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుందండి, అందుకనే ఫస్ట్ మనం ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం మనం ఫ్రై అవుతూ ఉండగా ఇందులోనే మనము కొంచెం పసుపు వేసుకుంటే కూడా ఈ రొయ్యలకి మంచిగా ఆ పసుపు అనేది కూడా పట్టి మనకి నీసు వాసన అనేది కొంచెం తగ్గుతుంది. అందుకని పసుపు నేను ఇక్కడ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. కలుపుకొని మనం ఈ రొయ్యల్లో వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆంధ్ర వెళ్తే మాత్రం ఇలా ఖచ్చితంగా రొయ్యలు బెండకాయ పులుసు చేసి మాత్రం ఖచ్చితంగా పెడతారండి, అంత బాగుంటుంది. మా హస్బెండ్ తెలంగాణ కాబట్టి ఇలా చేస్తా అంటే ఏం బాగుంటుంది, రొయ్యల్లో బెండకాయ ఎవరైనా వేసుకుంటారా అని ఒక డైలాగ్ కొట్టాడు. లేదు ఫస్ట్ అయితే నేను చేసి చూపిస్తాను, ఫస్ట్ నువ్వు చూడు అని అన్నాను. చేసిన తర్వాత అయితే చాలా అంటే చాలా నచ్చిందండి. తర్వాత నేను ఇందులో ఒక త్రీ ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని రా మసాలాలు ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు కొన్ని, లవంగాలు వేసుకొని ఇలా పేస్ట్లా చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. మనకి కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఒకసారి ఇలాగా రఫ్గా చూసేయండి. ఆనియన్, బెండకాయ ఇలా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ అవి, కొత్తిమీర ఇవన్నీ పక్కకు పెట్టుకొని ఒకసారి మీకు చూపిస్తున్నాను. తర్వాత మనకి రొయ్యలు పులుసు కాబట్టి కొంచెం ఇలాగా వెడల్గా ఉండే కడాయి తీసుకుంటే మనకి బెండకాయలు కూడా విడిపోవండి. ఇందులో నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనము ఆనియన్స్ కొంచెం ఎక్కువగా తీసుకుంటే ఏంటంటే గ్రేవీ అనేది కూడా వస్తుంది కాబట్టి నేను ఒక ఫోర్ తీసుకున్నాను పెద్దవి. పర్ఫెక్ట్గా సరిపోయిందండి. కిలో రొయ్యలకి ఫోర్ ఆనియన్స్ సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. తర్వాత ఇందులో నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం ఇందులో కొంచెం పసుపు కానీ అలా యాడ్ చేసుకోవాలి. ఇది మంచిగా ఇలాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఏంటంటే తొందరగా అడుగు పడుతుంది కాబట్టి ఇది బాగా ఫ్రై అయిన తర్వాతనే ఇందులో మనము మిక్సీ చేసుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్ అనేది అప్పుడే మనకి స్మెల్ బాగా వస్తుంది. ఎందుకంటే మనం మసాలాలు కూడా వేస్తాం కదండి, అందుకనే ఇది లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకొని అది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఆనియన్ పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, అవి డైరెక్ట్గా వేసేసుకోవాలి. చూడండి, అస్సలు వాటర్ ఏం లేకుండా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన రొయ్యల్ని ఇందులో వేసేసుకొని మంచిగా ఆ ఆనియన్ పేస్ట్ మసాలాలు అన్నీ పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ రొయ్యలు అనేది ఖచ్చితంగా ట్రై చేయండి మీరు, మీకు కూడా ఫేవరెట్ డిష్ అవుతుందంటే నమ్మండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది టేస్ట్ కూడా. ఒక కిలో తీసుకున్నానండి. కిలో క్వాంటిటీకి మీరు నేను ఎలా అయితే వేస్తానో సేమ్ వేయండి, క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. తర్వాత నేను సాల్ట్ టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. టూ టేబుల్ స్పూను మనకి కొంచెం తక్కువగానే ఉంటుంది, ఎందుకంటే మనం పులుసు వేసుకుంటాం కాబట్టి మళ్ళీ తర్వాత లాస్ట్లో చూసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాక మంచిగా మనం ఇది బాగా ఆయిల్ తేలేంత వరకు కలుపుకొని ఫ్రై చేసు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కారం నేను ఒక ఐదు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మనకి రొయ్యలలో కారం అనేది ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే రొయ్యలు కొంచెం స్వీట్నెస్ ఉంటుందండి. అందుకనే మనం కారం కొంచెం నార్మల్ తినేదానికంటే కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే ఐదు టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను.
మనకి కారము స్పైసీనెస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది ఒక కిలోకి. మీరు కూడా అలానే వేసుకోండి. ఇది బాగా కారం కూడా ఉల్లిపాయ అన్ని పేస్ట్ మసాలాలు అన్నీ పట్టేంత వరకు మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. బెండకాయ వేసుకున్నప్పుడు ఎక్కువగా కలపొద్దండి, ఎందుకంటే బెండకాయ తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి. జస్ట్ ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులో పులుసు అనేది యాడ్ చేసుకుంటాం కాబట్టి జస్ట్ కొంచెం సేపు ఇలా కలిపి అది కూడా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలండి. బెండకాయలు మనకి ఆ మసాలాలన్నీ వేసాం కదా, ఆ మసాలాలన్నీ బెండకాయల్లో వెళ్ళి మనకి రొయ్యల కంటే బెండకాయ కూడా ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. తర్వాత నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా, అది మంచిగా ఆ గుజ్జు ఇందులో వేసేసుకుంటున్నాను. వాటర్ నేను కరెక్ట్గా టూ లీటర్స్ వేసుకున్నానండి, మీరు కూడా టూ లీటర్స్ వేసుకోండి. మనకి చిక్కటి గ్రేవీ వస్తుంది. చిక్కటి గ్రేవీ వచ్చినప్పుడు దింపేసుకోవాలి కాబట్టి టూ లీటర్ పర్ఫెక్ట్గా వాటర్ వేసేసుకోండి. ఇది కొంచెం నేను చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూసారో ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి, ఎందుకంటే నా రెసిపీస్ మీకు నచ్చుతున్నాయి అని ఇంకా వేరే వాళ్ళకు కూడా వెళ్తాయి కాబట్టి ఒక లైక్ అయితే వేసుకొని చూడండి. ఫస్ట్ నేను సాల్ట్ టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను కదా, సాల్ట్ చూస్తే కొంచెం తక్కువ ఉందని నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. తర్వాత నేను గరం మసాలా ఇంట్లోనే పట్టానండి, ఆ గరం మసాలా ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇది మంచిగా కొంచెం ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కొత్తిమీర వేసుకొని బాగా దగ్గరగా ఉడకనివ్వాలండి. కొంచెం చిక్కటి గ్రేవీ వచ్చినప్పుడు మనం దింపేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. స్పైసీనెస్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు కూడా ఎలా వచ్చిందనేది. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆ రెసిపీస్ ట్రై చేసి మీకు చూపిస్తాను. మీరు ఏమైనా నా రెసిపీస్ ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందని కూడా కమెంట్ చేయండి, ఎందుకంటే నా రెసిపీస్ మీ దగ్గర వరకు వెళ్తున్నాయి, మీరు చేస్తున్నారు లేదా నాకు తెలియాలి కాబట్టి. ఇలా చిక్కటి గ్రేవీ వచ్చిన తర్వాత దింపేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను అన్నంలో వేసుకొని కొంచెం రొయ్యలు ఒక బెండకాయ వేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటి వరకు నన్ను ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. అందరికీ first of all happy new year అండి. ఇప్పుడు నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ఒక లైక్ వేసుకొని చూడండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలి అన్నా కూడా నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. Thank you so much for watching my videos.